అసలు నువ్వు ఏమనుకుంటున్నావయ్యా? ఇంట్లో డబ్బు తీసుకొని పోయి వాళ్ళకి ఇవ్వడం ఏంటి? అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా అని కోపంగా ముత్యాలు అంటూ ఉంటే, అది కాదే ముత్యాలు. ఏంటయ్యా ఏం కాదు? మన ఇంట్లోనే ఉంటూ మనల్ని బయటికి పొమ్మనే అంత అధికారం వాళ్ళకి ఎవరిచ్చారయ్యా? నాకు అర్థం కావట్లేదు. అయినా నా నోటి నుండి మాట రానివ్వకుండా నన్ను అలా ఎందుకు తీసుకుని వచ్చారు? తాడో పేడో ఈరోజు తేల్చుకుందామని అనుకున్నాను, కానీ మీ వల్లే ఆగిపోయానయ్యా. లేదంటే ఈరోజు వాళ్ళ అంతు చూసేదాన్ని అనే విధంగా ముత్యాలు కోపంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటాడు. అది కాదే, ఇంకోసారి నేను వెళ్ళను. వెళ్ళటం కాదు, వాళ్ళతో నువ్వు మాట్లాడకూడదు. లేదంటే మీరు మాట్లాడినట్టు, మీరు డబ్బు సాయం చేసినట్టు ఏదైనా తెలిసిందనుకో పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉంటాయ్యా. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎంత నమ్మక ద్రోహం చేశారో మీకు తెలుసు కదయ్యా. మరి తెలిసి తెలిసి ఎందుకయ్యా ఇలా చేస్తున్నారు? ఎందుకు నన్ను ఇట్లా బాధ పెడుతున్నారయ్యా అని కోపంగా అంటూ ఉంటే అప్పలనాయుడు ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటారు. నేను మాత్రం మీరు వాళ్ళతో మాట్లాడారని తెలిస్తే మాత్రం నేను ఉండనయ్యా. ఏంటే ముత్యాలు, ఏంటే ప్రతిసారి చస్తానని బెదిరిస్తున్నావా? చావే చావు. ఎందుకే వాళ్ళు మంచి చేసింది మర్చిపోయావు, చెడు చేసింది మాత్రం నీ మనసులో గుర్తు పెట్టుకున్నావు. పైగా మాట్లాడితే మాట్లాడినీయో చస్తా అని భయపెడుతున్నావు అని విధంగా అంటూ ఉంటే, ఏంటయ్యా ఏంటి నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? వాళ్ళు నిన్ను ఆ ఇంటి నుండి గెంటేయాలని అనుకున్నారు. అలాంటప్పుడు నేను ఇంకా మాట్లాడకుండా ఇలా ఎలా ఉంటాను? వాళ్ళు నన్నే కదా అన్నది, నిన్ను మాత్రం కాదు కదా ముత్యాలు. కాబట్టి నీ హద్దుల్లో నువ్వుంటే మంచిది అని అంటూ అప్పలనాయుడు కోపంగా వెళ్ళిపోతూ ఉంటే, అసలు ఎందుకు నేను చెప్పేది కూడా అర్థం చేసుకోవట్లేదు అని మనసులో ముత్యాలు అనుకుంటూ అక్క నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో పార్టీకి అందరూ వెళ్తారు. ఇక అదే పార్టీకి సూర్యప్రతాప్ని కూడా పిలుస్తారు. అమ్మా, నేను చెప్పాను కదమ్మా, ఎన్జిఓ వాళ్ళతో కాంట్రాక్ట్ ఓకే అయింది. ఈరోజు అక్కడ పార్టీ ఇస్తున్నారు, మనమందరం వెళ్ళాలి. సరే నాన్న పదండి అని అంటూ సూర్యప్రతాప్తో రూప కూడా వెళ్తూ ఉంటుంది. అంతలో విజయాంబిక, ఎక్కడికి తమ్ముడు? అక్క పార్టీకి వెళ్తున్నామక్క అని విధంగా అనగానే సరే తమ్ముడు అని విధంగా అంటూ వెంటనే ఇక లోపలికి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ముత్యాలకు శ్వేత ఫోన్ చేస్తుంది. Hello aunty. అమ్మ శ్వేత, ఎక్కడున్నావమ్మా? నేనే నీకు ఫోన్ చేయాలని అనుకున్నాను, అంతలోనే నువ్వే ఫోన్ చేశావు. ఈరోజు పార్టీ ఏర్పాటు చేశారు మన రాజు కోసం. ఏంటంటే మీరంటుంది? అవును, ఆ ప్రాజెక్ట్ ఓకే అవ్వడంతో ఎన్జిఓ వాళ్ళు పార్టీ అరేంజ్ చేశారు. రాజుని దగ్గర ఉండి సన్మానం చేయాలని అనుకుంటున్నారమ్మా, కాబట్టి నువ్వు కూడా ఉంటే చాలా బాగుంటుంది. సరే అంటే నేను ఇప్పుడే రెడీ అయి వస్తానంటే. అమ్మా లొకేషన్ పెడతాను, త్వరగా వచ్చేసేయ్ అని విధంగా అనగానే వెంటనే సరే అంటే అని అంటూ కాల్ని కట్ చేయగానే అల్లుడు శ్వేతకు కాస్త లొకేషన్ పంపితే శ్వేత వస్తుంది. సరే అత్త అని విధంగా అంటూ వెంటనే శ్వేతకు లొకేషన్ని మళ్ళీ సెండ్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఆటోలో సూర్యప్రతాప్, రూప బయలుదేరుతూ ఉంటారు. ఇక శ్వేత మాత్రం రెడీ అయి పార్టీకి చేరుకుంటుంది. Hi aunty. Hi Raju. ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు? నేనే రమ్మన్నాన్రా, ఎంతైనా నిన్ను సన్మానం చేయబోతున్నారు కదా, శ్వేత కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా, ఎంతైనా మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిపోయింది, మరి శ్వేత ఉంటే చాలా బాగుంటుంది, అందుకే రమ్మన్నాను అని విధంగా అనగానే కోపంగా శ్వేతను రాజు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు యాంకర్స్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు విచ్చేసిన నూకల రాజు గారికి మా పార్టీ తరపున మేమందరం అభినందనలు తెలియజేస్తున్నాము. నిజంగా కంపెనీని ఇంత పెద్ద స్థాయిలో నిలబెట్టిన రాజు సార్ గారికి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక మాతో ఆర్ఆర్ కంపెనీ టైఅప్ అవ్వడం ఎంతో సంతోషంగా ఉంది అని విధంగా అంటూ అలా మాట్లాడుతూ ఉంటే అంతలో శ్వేత రాజు దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. రాజు, నిన్నిలా ఎంతో ప్రత్యేకంగా గుర్తించి మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా అని విధంగా అంటూ ఉంటే ఇప్పుడు రాజు సార్ గారి మాటల్లో మనం కొన్ని మాటలు వినేద్దాము. Raju sir please come to the dais అనే విధంగా అనగానే రాజు అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు ముత్యాలు మాత్రం సైగ చేయగానే అలాగే రాజు సార్కి ఎంగేజ్మెంట్ అయిపోయింది శ్వేత గారితో. ఇంకొద్ది రోజుల్లో వీళ్ళ ఇద్దరి పెళ్లి కూడా జరగబోతుంది. కాబట్టి మీరు కూడా రాజు సార్ పక్కన ఉండి మీరు కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం అని అనగానే వెంటనే ఇద్దరు అలా స్టేజీ పైకి ఎక్కి నిలబడతారు. అదే సమయానికి సూర్యప్రతాప్ రాజు ఆటో నుండి దిగి అలా పార్టీలోకి నడుచుకుంటూ వస్తూ ఉంటే మరోవైపు రాజు ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా కూడా లైఫ్లో ఒక మంచి పొజిషన్లోకి వచ్చారంటే అందులో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఇన్స్పైర్ చేసే ఉంటారు.
అన్నిటికీ మించి నేను ఒక మనిషిని చూస్తూ పెరిగాను. అసలు ఆ మనిషి ఎవరు సార్ చెప్పండి సార్, మిమ్మల్ని ఇంతగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి ఎవరు సార్ చెప్పండి అని విధంగా అంటూ ఉంటే, అతను ఎవరో కాదు మా పెద్దయ్య. నేను మా పెద్దయ్య గారి ముందు పిఏగా పనిచేశాను, సూర్యప్రతాప్ గారు అని విధంగా చెప్పగానే ఆ మాట విన్న సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రూప మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంతలో సూర్యప్రతాప్ రాకని చూసిన రాజు కూడా షాక్ అయిపోతాడు. ఇక ముత్యాలు అప్పలనాయుడు మాత్రం ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు అనే విధంగా అంటూ ఉంటే, చూసావా నాన్న, మీరు రాజుపై కోపాన్ని పెంచుకున్నారు, కానీ రాజు మీపై ప్రేమని పెంచుకున్నారు. 10 మందిలో కూడా గర్వంగా మీ పేరు చెప్పే స్థాయిలో ఉంచాడు నాన్న, కానీ మీరే రాజుని తప్పుగా అర్థం చేసుకున్నారని అనిపిస్తుంది నాన్న అని విధంగా అనగానే రూప అని విధంగా అంటూ సూర్యప్రతాప్ కోపంగా రూపని చెంపచెడలు అని పీకగానే వెంటనే రాజు పరిగెత్తుకుంటూ, పెద్దయ్య ఏం చేస్తున్నారు పెద్దయ్య, అమ్మాయి గారిని చేయి చేసుకున్నారా అనే విధంగా అంటూ బాధపడిపోతూ చూస్తూ ఉంటే, ఎరా రాజు చేయి చేసుకుంటే నీకేంటి, తనని కొడితే నీకేంటి? అవును రాజు, ఎంతైనా ఎంప్లాయ్ అయినంత మాత్రాన నువ్వు అంతలా సానుభూతి పలకాల్సిన అవసరం లేదు. అంతలో సూర్యప్రతాప్, ఏంటి ఎంప్లాయా, ఏం మాట్లాడుతుందమ్మా రూపా అని అనగానే, అంటే నాన్న నేను పనిచేస్తుంది ఎక్కడో కాదు నాన్న, రాజు ఆఫీస్లోనే అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే సూర్యప్రతాప్ కోపంగా రాజు దగ్గరకు వచ్చి, ఇక రేపటి నుండి నా కూతురు నీ ఆఫీస్లో అడుగు పెట్టదు అని విధంగా అంటూ రూపని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ముత్యాలు అప్పలనాయుడు అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు.